గుత్తి మున్సిపాలిటీ చెట్నేపల్లి ఆర్డిటి స్కూల్ నందు ఐసిడిఎస్ ప్రాజెక్టు జనశిక్షణ సంస్థ నిర్వహించిన నిరుద్యోగ మహిళలకు ఉచితంగా బ్యూటిషియన్ టైలరింగ్ శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ పాల్గొన్నారు. అదేవిధంగా చెట్నేపల్లి గ్రామానికి చెందిన నలుగురు గర్భిణీ స్త్రీలకు గుమ్మనూరు నారాయణ చేతుల మీదుగా సీమంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గుమ్మనూరు నారాయణ మాట్లాడారు. చెట్నేపల్లి గ్రామంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు జన శిక్షణ సంస్థ నిర్వహించిన నిరుద్యోగ మహిళలకు ఉచితంగా బ్యూటిషియన్ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు.
మీరు పెట్టండి. పర్లేదు సార్, పిల్లలు వాళ్ళకి ఏమేమి కావాలి బ్యూటిషియన్ అనమాట, అవి ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది నేర్పించడానికి. ఇక్కడ మెటీరియల్ ఫ్రీగా, ఇవన్నీ ఫ్రీనే.
నేర్చుకునే కోసం.
నేర్చుకోవడానికి ఇవన్నీ కావాల్సినవన్నీ వాళ్ళకి ఏమేమి కావాలి అనేది.
Beautician course.
Beautician course.
Beautician.
Cosmetics అన్ని.
మొట్టమొదటిగా మీ తమ్ముడు మీ అన్నగా లేట్ అయినందుకు క్షమించాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు బ్యూటీషియన్ శిక్షణ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన సిడిపో మేడం గారికి, ఇక్కడున్న పైనున్న అధికారులందరికీ, ముందున్న నా అక్క చెల్లెమ్మలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమ్మ, ఇలాంటి అవకాశాలు చాలా అరుదు. ఆనాటి 2014లో ఉండేవి, కానీ 2019 నుంచి 2024 వరకు మనకి ఎటువంటి ఉపాధి అనేది, శిక్షణ అనేది లేనే లేదు, మరుగున పడిపోయింది. కానీ ఈరోజు మన నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇలాంటి అవకాశాలు రావడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కానీ ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవాలంటే ఏ పని అయితే మనకి ఈరోజు బ్యూటిషియన్ మనకి ట్రైనింగ్ కోర్సు మనకి ఇచ్చినారో దానిపైన దృష్టి పెట్టి 3 నెలల 5 రోజులు అంట కార్యక్రమం ఉంటుంది. ఆ 3 నెలల 5 రోజులు మనం కష్టపడి మనము నేర్చుకున్నామంటే మన విలేజ్లో మొత్తము ఎంతమంది ఉంటారు ఇక్కడ, మనం బతకాలంటే మన విలేజే చాలు మనకి.
ఇప్పుడు మేడం చెప్పిన విధంగా ఒక నలుగురు చేసుకుంటే 200 రూపాయలు వస్తుంది. ఆ 200 రూపాయలు మనం కూలిపోయి సంపాదించాలనుకుంటే పొద్దున 6 గంటలకు లేచి క్యారియర్ కట్టుకొని మనము మధ్యాహ్నం 1 గంట వరకు చేస్తే కానీ మనకు ఆ 200 కూలి రాదు. ఒక నలుగురికి మనము ఒక 1 అవర్ టైం ఇస్తే మన చేతిలో పని ఉంది కాబట్టి ఆ పని చేసుకుంటే 200 రూపాయలు మనం ఇంటి నీడనే ఉంటూ మనం సంపాదించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారని చెప్పినారు మేడం గారు. ఆ సర్టిఫికేట్ ద్వారా కూడా మన గుత్తిపట్టణంలో లోన్ తీసుకొని ఎక్కడైనా షాపు పెట్టుకొని మీ ద్వారా ఇంకో నలుగురికి ఉపాధి కలిగించేటట్లు మీరు తయారు కావాలనేది నా ఉద్దేశం అని చెప్పి అంటే మనం ఒకటే కాదు, మనతో పాటు ఇంకో నలుగురిని నేర్పించి వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తే మనం ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతాం అనేది నా ఉద్దేశము. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా శ్రీమంతం ఒక అన్నగా ఈరోజు ఒక తమ్మునిగా నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి నేను సవినయంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నాకు నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు, నాకు నేను ఒక్కటే కొడుకుని. కానీ నా చేతుల మీదుగా మా చెల్లెళ్ళకి నేను శ్రీమంతం చేయలేదు. కానీ ఈ రోజు మన చెట్నేపల్లిలో ఈ చెల్లెళ్ళకి అక్కలకి నా చేతుల మీదుగా శ్రీమంతం జరుగుతుందంటే ఇంతకంటే నాకు అదృష్టం ఎక్కడ లేదని చెప్పి నాకు ఇలాంటి కార్యక్రమాన్ని పిలిచినందుకు ఈ చట్నేపల్లిలో ఉన్న ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
మీరు అందించండి.
అంతగా ఒక పుట్టినింటి నుంచి వచ్చినాక మీరు శారీ తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మన ఇంట్లో వాళ్ళని ఇచ్చారా లేదో, ఇక్కడ సార్ ఇచ్చారా లేదో?
సీర్ తెచ్చుకోవాలమ్మా. ఆమె గుర్తుండే విధంగా మంచి బిడ్డలు కనాలమ్మా. కూతురైనా వాళ్ళైనా అల్లుడైనా కానీ మంచి మంచి ఆహారం తీసుకొని మీరు బాగుండాలమ్మ అంతా.
మళ్ళీ బర్త్డే పార్టీ పిలుద్దాం.